Welcome to Mega nine T V. Thurpu Godavari జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఏర్పడి అరవై ఏళ్లు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ వజ్రోత్సవాలను బహిష్కరిస్తున్నట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు తెలిపారు. నిడదవోలు పట్టణ అభివృద్ధి మరియు విశాలమైన రోడ్లు ఇప్పుడు నిర్వహిస్తున్న I love Nidadavolu park కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే జరిగాయని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని నిర్వహించలేదని ఆరోపించారు.
నిడదవోలు మున్సిపాలిటీ అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వజ్రోత్సవం జరపడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది మున్సిపాలిటీలో. అయితే నిర్ణయం తీసుకోవటాన్ని మేము వ్యతిరేకించట్లేదు, కానీ ysrcp పార్టీ తరఫున మేము వ్యతిరేకించట్లేదు. కాకపోతే జరుగుతున్నటువంటి పరిణామాల మీద మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ అనేటప్పటికి నిడదవోలుకు సంబంధించిన విషయం. అలాగే గతంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో పుట్టిన మున్సిపాలిటీ నుంచి ఈ రోజు వరకు అరవై సంవత్సరాలుగా అనేక మంది పెద్దలు, అనేక మంది మేధావులు ఈ ఊరిని పరిపాలించిన, అలాగే మున్సిపల్ చైర్మన్లుగా చేశారు, అలాగే అనేక రకాల సర్వీసులు చేసినటువంటి పెద్దలందరూ ఉన్నారు. అయితే ఇది ఇది అందరినీ కలుపుకొని చేసుకోవాల్సిన కార్యక్రమం. కాకపోతే మున్సిపాలిటీలో ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు కానీ అందరూ కూడా ఏకపక్ష నిర్ణయంతో ఈ రోజున అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయకుండా రేపు ఫైవ్ కే రన్ అని చెప్పి ఈ ఈ వజ్రోత్సవాల ప్రారంభంలో ఫైవ్ కే రన్ కూడా రేపు ఉదయం పెట్టడం జరిగింది. అది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే కొంతమంది నాయకులు దీన్ని అఖిలపక్షాన్ని పిలవకుండా కార్యక్రమాలు చేస్తున్నారనేది ఒక పత్రికా ప్రకటనలు చూసి ఈరోజు నాలుగు గంటలకి ఏదైతే నాలుగు గంటలకు మున్సిపాలిటీలో అఖిలపక్ష సమావేశం అని చెప్పి ఈ రోజు ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఫోన్లు చేసి మమ్మల్ని కూడా పిలవటం జరిగింది. అయితే అంతంత తొందరగా తొందరగా చేసుకోవాల్సినంత అంత అవసరం మాకైతే కనపడలేదు. రెండోది, అఖిలపక్షం సమావేశం ఫైవ్ కే రన్ ఏమో రేపు పెట్టుకొని ఈ రోజు సాయంత్రం పిలవటం అనేది ఎంతవరకు సమంజసం ఒకసారి ఈ కార్యక్రమాన్ని నడిపే వాళ్ళు ఎవరైనా సరే ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. తర్వాత ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఐటెం చూశాను నేను. ఈ ఇప్పుడున్నటువంటి మున్సిపల్ చైర్మన్ గారు ఈ కార్యక్రమం నేనుండగా జరగటం నా అదృష్టం అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అయితే అభివృద్ధి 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 అంటూ ఉన్నారు. గత మూడు గత గతంలో మూడున్నర సంవత్సరాలుగా మేము చేసిన, అంటే ysrcp అధికారంలో ఉండగా చేసిన అభివృద్ధి కాకుండా ఈ రోజున అప్పుడే పదహారు నెలలు కాలం గడుస్తుంది, ఏం అభివృద్ధి చేశారని మున్సిపాలిటీని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడు చేస్తున్న రంగులు కానీ, గత రెండు సంవత్సరాల క్రితం ఏదైతే మన డివైడర్లు కానీ, అలాగే బ్రిడ్జ్ డౌన్ నుంచి ఈవేళ I love I love you Nidadavolu park వరకు కూడా డెవలప్మెంట్ జరగడం జరిగింది ఇదే మున్సిపాలిటీలో.
రెండు సంవత్సరాల క్రితం వేసిన వాటికి వాళ్ళ రంగులు పూయటానికి కొంత డబ్బు మున్సిపాలిటీ నుంచి ఖర్చు పెట్టడం కూడా మంచిదే, కానీ ప్రజా సొమ్మును దుర్వినియోగం చేయటం ఎంతవరకు సమంజసం అని అడుగుతా ఉన్నాం.
ఈ యొక్క కార్యక్రమం గురించి వివిధ కౌన్సిలర్లు కానీ, యాజ్ పర్ వైస్ చైర్మన్గా మాకు కూడా మా నుంచి కూడా ఎటువంటి సలహా కానీ సూచనలు కానీ మమ్మల్ని అడగడం కానీ ఏమీ జరగలేదండి. ఏకపక్షంగా గౌరవ చైర్మన్ గారు వారు ఇష్టానుసారంగా చేసుకుంటూ ప్రజల యొక్క సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి నేను ఈ యొక్క సభ విషయం సభాముఖంగా నేను తెలియపరుస్తున్నానండి.